ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
APలో అన్నదాత సుఖీభవ రెండో విడత చెక్కుల పంపిణీలో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు YCPపై నిప్పులు చెరిగారు. వైసీపీ ప్రభుత్వంలో విధ్వంసం, ఆటవిక పాలన చూశారు అన్నారు. ఇరవై ఏళ్ల ముందు బీహార్లో ఉన్న జంగల్ రాజ్ పాలన వైసీపీ పాలనలో కనిపించిందన్నారు. అందుకే బీహార్లో ఇరవై ఏళ్లుగా లాలు కుటుంబం అధికారంలోకి రాలేదన్నారు. APలో ఆటవిక పాలన పోవాలంటే YCPని ప్రజలు పక్కన పెట్టాలన్నారు చంద్రబాబు.
విధ్వంసాన్ని చూశారు, ఇంకో పక్క అటవిక పాలన చూశారు. నేను వస్తానే ఇన్నిచ్చాను, కానీ అన్నింటికంటే ముఖ్యంగా మీకు స్వేచ్ఛనిచ్చాను. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మీ అందరికీ స్వేచ్ఛ వచ్చింది. స్వేచ్ఛ జీవులుగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అంత మునుపు అయితే భయపడతా ఉండేవాళ్ళం, ఏ పోలీసు వస్తాడో, ఎప్పుడు వస్తాడో, ఎవరిని మాట్లా ఎవరు మాట్లాడడానికి వీల్లేదు, నోరు తెరవడానికి వీల్లేదు, తెరిస్తే ఏమంటారో ఏం చేస్తారో పోలీసులు కూడా భయపడిపోయేవాళ్ళు. ఈరోజు అడుగుతున్నా, మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంత ఫీల్ అయ్యారో లేదో కానీ ఈరోజు మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు ఇరవై సంవత్సరాల కంటే ముందు బీహార్లో ఈ పరిస్థితులు ఉండేటివి. అందుకే జంగల్ రాజ్య పోవాలనుకున్నారు. లల్లు కుటుంబం ఇరవై ఏళ్ళైనా మళ్ళా గెలవలా. ఇప్పుడు మొన్న ఐదేళ్ళు అయింది, మళ్ళా గెలిచే పరిస్థితులు లేరు. శాశ్వతంగా ఆయన పోయినా కొడుకు కూడా ఓటేలా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ విధ్వంసం పోవాలంటే, అటవిక పాలన పోవాలంటే, శాశ్వతంగా అలాంటి వ్యక్తులు రాజకీయానికి రాకుంటే ఈ రాష్ట్రం ఉన్నతమైన స్థాయికి ఎదుగుతుంది. ఇది నా గ్యారంటీ అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.